హలో అండి, welcome to Saritha vlogs. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. ఇక్కడ నేను పొంగల్కి తిరగబాతు చేస్తున్నాను. పొద్దున్నే ఇంకా పూజ చేసి మళ్ళీ టిఫిన్ చేస్తానంటే మా పిల్లలైతే ఈరోజు ఆకలిగా ఉంది మమ్మీ అనేసి అని త్వరగా టిఫిన్ చేయమన్నారు. ఇంకా నేను సరేలే టిఫిన్ రెడీ చేసేసి మళ్ళీ పూజ చేసుకోవచ్చులే అని ఇక్కడ పొంగల్కి అయితే తిరగబాతు చేసేసాను. ముందుగానే పెసరపప్పు బియ్యము కడిగి నానబెట్టి పెట్టున్నాను, ఎసురు పోసి రెడీగా. ఇంకా తిరగబాతు చేసింది అందులోకి పోసేసి ఒక నాలుగు విజిల్లు పెట్టుకున్నాను ఈ పొంగలికి. పప్పు కూడా ఆల్రెడీ ఇంకొక కుక్కర్లో ఉడకబెట్టి పెట్టేశాను. పిల్లలు ఎందుకో ఈరోజు ఆకలి అన్నారు, సరిగ్గా తినలేదండి రాత్రి, అందుకే పొద్దున్న లేవగానే ఆకలి ఆకలి అంటా ఉన్నారు. పాలు తాగమంటే కూడా వద్దు నువ్వు నాకు టిఫిన్ చేసే అన్నారు. సరే అని నేను కూడా ఇంకా పొంగలికి రెడీ చేసి కుక్కర్లో పెట్టేశాను. ఈ పప్పు కూడా ఉడికిపోయిందండి, వేరే కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంక పప్పు కూడా పామేశాను మెత్తగా. కుక్కర్ వచ్చి అటు స్టవ్ పైన పెట్టేసి ఇంకా పప్పుకు కూడా తిరగబాత పెట్టేస్తున్నాను. పప్పు అయితే మెత్తగా మెదిపేశాను. ఇంక ఇది ఒకసారి బాగా చూసుకొని ఉప్పు ఉందా లేదా చూసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకున్నా, మరీ చిక్కగా ఉంది. పొంగలికి కొంచెము పలసంగా ఉంటేనే మాకు ఇష్టం అండి, బాగా కలుపుకొని తినొచ్చు అనేసి అని. అందుకని ఇంకా దానికి తగినన్ని నీళ్ళు పోసి ఇక్కడ వచ్చి పొంగల్ తిరగబాత చేసిన పెనంలోనే నూనె కొంచెం పోసి ఆవాలు వేగాక ఆనియన్స్ కూడా కట్ చేసి వేసాను. ఇవి బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును కూడా ఇందులోకి పోసుకునేవాలి. ఇలా పోసుకున్నాక కుక్కర్లోకి కొంచెం వాటర్ పోసి మొత్తం ఒకసారి తిప్పి ఇందులోనే పోసుకునేవాలి. ఇది కొంచెం బాగా చిక్కగా అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకునేసేది. ఇంకా కుక్కర్ విజిల్ రాలేదు, నేను ఈ లోపల దేవుడికైతే హారతి ఇచ్చేసాను, ఇంకా లేట్ అయిపోతుందని. ఇలా పూజ కూడా అయిపోయిందండి నా మార్నింగ్ పూజ. ఇది థర్స్డే రోజు మార్నింగ్ అండి.
ఇలా మొత్తము ఈరోజే క్లీన్ చేసుకునేస్తాను. ఫ్రైడే అయితే నేను ఇల్లు కడగను. బేస్తవారం రోజే ముందుగా నేను ఇలాగంతా కడిగి ముగ్గేసుకునేస్తాను. బయట వాకిలి వరకు శుక్రవారం కడుక్కుంటాను, కానీ ఇల్లంతా బేస్తవారమే దీపాలు అన్నీ కడిగి పెట్టేస్తాను. ఈ లోపల పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆవిరి వచ్చేసాక మూత తీసి మొత్తం ఒకసారి కలిపి, ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. ఇంకా అందరికీ వేసి ఇచ్చేసానండి. అందరూ ఆకలి మీద ఉండారు. నైటు బయట వెళ్ళున్నాము, వచ్చి ఇంక అలసిపోయి సరిగా తినలేదండి ఎవరు. పనుకునేసారు. మాకేమొద్దు మేము పనుకునేస్తాము అని రాత్రి తినలేదు. ఇలా పొద్దున్న నన్ను తొందర పెట్టి నా దగ్గర టెన్షన్ పెట్టి టిఫిన్ చేయించుకున్నారు. పాలు తాగమంటే కూడా ఎవరు తాగలేదు. మాకు టిఫిన్ చేసి టిఫిన్ చేసి అన్నారు. ఇంకా నేనైతే చేసి వాళ్ళకి ఇచ్చేసానండి. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ కూడా ఇంతే. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి.